హలో గాయ్స్, అందరికీ మకర సంక్రాంతి శుభాకాంక్షలు. Arjuna మామ ఇంటి నిండా బ్యానర్లు పెట్టించినట్టున్నాడే, ఏం పెట్టించాడు ఏంటి దబ్బా ఇది? మనకి తెలుగేమో సరిగ్గా చదవడం రాదు. భోగి సంక్రాంతి కనుమ శుభాకాంక్షలు. బాగానే చదివానా తెలుగు? అందరికీ భోగి సంక్రాంతి కనుమ శుభాకాంక్షలు. ఓకే గైస్, మనం ఈరోజు భోగి అయితే చేసుకోవాలి కదా. కొంచెం వీడియో లేట్గా అయింది ఏమనుకోవద్దు. అర్జున మామ, అర్జున మామ ఎక్కడున్నావు మామ? అరే మామ అందరూ వస్తారు, భోగి చేసుకోవాలి, సంక్రాంతి చేసుకోవాలి, వాళ్ళని వెళ్ళి పికప్ చేసుకోవాలి. నువ్వేంటి మామ ఇక్కడ ఎక్సర్సైజ్ చేస్తున్నావు? ఇప్పుడు ఎక్సర్సైజ్ చేసి ఎవరిని పడగొట్టేద్దామని?
ఒరే పొట్టి బుడంకాయ, నీకు మాటలు ఎక్కువైనరా, నీ తోలు తీసేయాలి. సరే సరే పదండి, లేట్ అయిపోతుంది, వీళ్ళందరినీ పిక్ చేసుకోవాలి కదా. ఆహా, బ్యానర్లు బాగానే పెట్టారు. అరే Shinchan, ఈ కారు సరిపోదురా, పెద్ద కారు అయితే తెప్పిద్దాము. వాళ్ళందరూ ఎక్కాలి కదా, మోటు పట్లు, గసితేరాం, జట్కా వీళ్ళందరికీ సరిపోవాలి. కారు అయితే వచ్చేసింది. అరే ఏంట్రా వెనక్కి వెళ్తున్నావు, వెనకెక్కుతావా?
అవును మామ.
సరే సరే సరే, త్వరగా అయితే వెళ్ళాలి. అక్కడ ఆల్రెడీ మోటు పట్లు వీళ్ళందరూ వెయిట్ చేస్తున్నారంట. నోబితా మాత్రం ఫ్లైట్లో వచ్చాడు. ముందు మోటు పట్లు వాళ్ళని అయితే పిక్ చేసుకుందాము, తర్వాత నోబితా దగ్గరికి అయితే వెళ్దాము, సరేనా?
మోటు పట్లు డాక్టర్ చెక్క అంకుల్ ఇక్కడికే కదా వచ్చింది. అబ్బా ఈ సంక్రాంతికి మాత్రం భలే ఉంటుంది. ఫ్రెండ్స్ మీరందరూ సంక్రాంతి ఎలా చేసుకుంటున్నారో కామెంట్ అయితే చేయండి. పతంగులు ఎగిరేస్తున్నారు అందరూ.
అయ్ మోటు పట్లు, ఎలా ఉన్నారు అందరూ? జట్కా, గసితేరాం అందరూ బాగున్నారా? సరే సరే, కారు అయితే ఎక్కేయండి, ఫాస్ట్గా వెళ్ళిపోదాం ఇంటికి. అరే మోటు పట్లు, మీరు ఎందుకు కొట్టుకుంటున్నారు?
మరి ఈ పతులు చూడు నా ప్లేస్లో కూర్చున్నాడు, కొట్టుకోకపోతే ఏం చేస్తాం, ఇది నా ప్లేస్.
అరే మీరు ఇలా ఫెస్టివల్ చేసుకోకుండా ప్లేసుల గురించి కొట్టుకుంటూనే ఉంటారా? ఇలా కాదు, ఒక వెహికల్ తీసుకొస్తాను, అప్పుడు లైన్లో పడతారు, ఆగండి మీరు. ఇప్పుడు ఎలా ఉంది వెహికల్? ఎవరికి నచ్చిన సీటు వాళ్ళు తీసుకోవచ్చు, అందరికీ విండో సీటే, ఫస్ట్ సెకండ్ ఏం లేదు. రండి రండి అందరు త్వరగా ఎక్కండి. ఏ డాక్టర్ జట్కా గసితే ఫాస్ట్గా రండి మీరు కూడా. అందరూ ఎక్కేశారు. సరే ఇప్పుడు నోబితా దగ్గరికి అయితే వెళ్దాం. బస్సులో అందరూ భలే సరిపోయారు కదా, <laughs> భలే ఉంది. నోబితా వచ్చేస్తున్నాం, రెడీగా ఉండు.
ఇదే కదా ఎయిర్పోర్ట్. నోబితా కోసం వెయిటింగ్ ఇక్కడ. ఫ్రెండ్స్ అందరూ ఈ వీడియోకి లైక్ కొట్టి ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి ఇద్దరికన్నా షేర్ చేయండి. అరే మామ ఎక్కడున్నాడు ఈ నోబితా గాడు? ఓకే ఓకే, ఫ్లైట్ ఇప్పుడు వచ్చినట్టుంది అదే అనుకుంటా. ఎంతసేపటికి వస్తాడో ఏంటో, వీడితో పెద్ద తలకాయ పోటు అయిపోయింది.
అరే షిన్చాన్గా కాసేపు నోరు మూసుకొని ఉండు.
నువ్వేం బాధపడకలే అక్క, మా Shinchan గడంతా నీకు టైం పాస్ అయిపోతుంది. సంక్రాంతి మొత్తం మా దగ్గర ఉందు గాని.
సరే నోబితా, నువ్వు ఎలా చెప్తే అలాగా.
సరే అక్క, సరే సరే, అదిగో మా వాళ్ళు అయితే అక్కడ ఉన్నారు. సరే పద వెళ్దాం.
ఏరా నోబితా, ఎలా ఉన్నావు? బాగా చదువుకుంటున్నావా? అరే ఇంతకీ ఈమె ఎవర్రా?
మీరే కదా అర్జున అంటే? నా పేరు మౌనిష. మా కాలేజ్ హాలిడేస్ ఇచ్చారు. నోబితా మీతో కలిసి సెలబ్రేట్ చేసుకుందామంటే వచ్చేసాను ఫెస్టివల్కి.
అవునా! సరే సరే, రండి రండి. పదరా నోబితా వెళ్దాం ఇంటికి. త్వరగా అయితే బట్టలు కూడా కొనేసుకోవాలి కదా! నువ్వు అసలే షాపింగ్ కూడా చేయలేదు. మోటు పట్లు కూడా షాపింగ్ చేయాలి. రండి రండి వెళ్దాం. ఇంటి దగ్గరికైతే వచ్చేసినట్టున్నాం. త్వర త్వరగా పనులైతే చేసుకోవాలి. భోగి పుల్లలకి వెళ్ళాలి, బట్టలకి వెళ్ళాలి, చాలా పనులు ఉన్నాయి. అరే ఈ ఎత్తు కూడా ఎక్కట్లేదేంది ఈ బస్సు? అవునులే, జనాలు ఎక్కువైపోయారు కదా, ఖర్చులతో పాటు బరువులు కూడా పెరుగుతాయి అన్నమాట. సరే సరే, అందరూ ఫాస్ట్గా దిగేయండి, ఇల్లు వచ్చేసింది, fast fast.
A few moments later.
ఆహా, త్వరగా భోగి పుల్లలకి వెళ్ళాలి, టైం అయిపోతుంది. అరే డాక్టర్ జట్కా గసితేరామ్ ఎక్కడికి వెళ్ళారు?
వాళ్ళు కోడి పందాలకి వెళ్ళారు మామ, వాళ్ళ పనే బాగుంది, బాగా ఎంజాయ్ చేస్తున్నారు. మేము ఉన్నాం నీ వెనకాల తిరుగుతూ ఇలా చేస్తున్నాం.
ఒరే దూల Shinchan, నీకు బాగా కొవ్వు పెరిగిందిరా, నీ పని చెప్తా ఆగు. సరే సరే, ఎవరెవరు బట్టలు కొనుక్కోవాలి? అరే డోరేమోన్ Shinchan, మీరిద్దరికీ కొత్త బట్టలు అయితే కొనేసాను కదా, మీరిద్దరు నాతో పాటు రండి. నోబితా, మోటు పట్లు, మౌన్షా అయితే కొత్త బట్టలు కొనుక్కోవడానికి అయితే వెళ్తారు.
నాకేం బట్టలొద్దు, మీతో పాటు వస్తాను.
అవును మామ, మౌన్ షక్కని కూడా తీసుకెళ్దాం.
సరే సరే రండి, కారు ఎక్కండి.
అరే డోరేమాన్ చూడరా, మౌన్ షక్ వచ్చింది, కార్లో లోపల కూర్చోబెట్టుకుని మనల్నేమో బయటికి గెంటేశాడు. చూడరా అర్జున మామ ఎంత తెలివి మీరిపోయాడో. సరే సరే ఫ్రెండ్స్, అందరూ భోగి సంక్రాంతి ఎలా చేసుకుంటున్నారు? కొత్త బట్టలు అందరూ కొనుక్కున్నారా? మేమైతే కొనేసుకున్నాం, మీరైతే కొనుక్కుంటే కామెంట్ అయితే చేయండి. ఆహా, ఇదే అనుకుంటా భోగి మంటలకి పుల్లలకి ఇంత దూరం రావాలి. అదే మా ఇంటికాడైతే పొలాల్లోకి వెళ్ళి మేమే కొట్టుకొని తెచ్చేసుకునే వాళ్ళం. ఇది సిటీ కదా, సిటీలో ఇలాగే కొనుక్కోవాలి. ఇప్పుడు వీళ్ళు ఎంత రేటు చెప్తారో ఏంటో.
అరే మీరైతే లోపల కూర్చోండి, నేను వెళ్ళైతే కన్నేసుకుంటాను. సార్ సార్ ఇలా మాకు భోగి మంటలకి పుల్లలైతే కావాలి, ఎవరిని అడగాలి చెప్పండి సార్.
బాబు ఆ పక్కనున్నారు చూడు ఓనర్ గారు, ఆయన్ని అడిగిస్తారు.
అరే ఏంటి జాన్ the don ఓనరా? అయితే ఇంకా భోగి మట్టకి పుల్లలు ఇవ్వను కూడా ఇవ్వడుగా. John the don, John the don, మాకైతే భోగికి పుల్లలు కావాలి, కొంచెం ఇవ్వవా?
అసలు మీకు పుల్లలు ఇచ్చేదే లేదు, పో ఇక్కడి నుంచి.
అరే Shinchan డోరేమాన్, ఆ జాన్ the don పుల్లలు ఇవ్వలేదురా, ఇంకా మనం భోగి చేసుకోలేమేమో.
అరే ఏంట్రా మామ ఇలా అయింది, ఇప్పుడు ఎలాగా అసలు?
ఆగు Shinchan, నేను వెళ్ళి అడుగుతాను. అయ్యో, వీళ్ళ ముందైతే ఫోజ్ కొట్టాను, ఇప్పుడు ఇతను ఇస్తాడో ఇవ్వడో. ఫ్రెండ్స్, మీరైతే మాకు పుల్లలు ఇవ్వాలని కామెంట్ చేయండి. జాన్ గారు, మాకు కొంచెం పుల్లలు ఇవ్వండి, భోగి కదా, ప్లీజ్.
సరే సరే తీసుకెళ్ళండి, అక్కడ కార్లు అయితే ఉన్నాయి.
Thank you John గారు. Shinchan, జాన్ అయితే పుల్లలు తీసుకోమన్నాడు, అక్కడ కార్లో లోడ్ అయి ఉన్నాయంట.
అరే అవును, thank you అండి మౌనిషా గారు. మీ వల్ల ఈరోజు మాకు పుల్లలు వచ్చినాయి. ఏరా డోరేమాన్ Shinchan అంతేనా?
అవును మౌనిషక్క, ఈరోజు నీ వల్లే మాకు భోగి పుల్లలు వచ్చినాయి. ఇప్పుడు మనం భోగి మంట ఎలా పెద్దగా వేసుకోవచ్చు. ఈ మోటు పట్లు వాళ్ళందరూ వచ్చేసారో లేదో. అంకుల్ త్వరగా పదండి, టైం అయిపోతుంది.
Tomorrow.
Friends, మరొక్కసారి అందరికీ మకర సంక్రాంతి శుభాకాంక్షలు. ఈ పండగని అందరూ హ్యాపీగా చేసుకోవాలని అయితే కోరుకుంటున్నాను. అందరూ హ్యాపీగా అయితే ఉండండి. మేము ఎక్కడున్నామో తెలుసా అప్పుడు?
భోగి తెచ్చే భోగం నువ్వుల నూనె స్నానం, కొత్త కొత్త బట్టలతో మెరిసెను దేహం.
ఫ్రెండ్స్, మా భోగిమంట చూసారా ఎంత బాగా వెలుగుతుందో? అందరూ అయితే హ్యాపీగా ఉండండి. మరొకసారి అందరికీ మకర సంక్రాంతి శుభాకాంక్షలు. ఏ సింగం సార్, గసితేరామ్, డాక్టర్ జక్కా, నోబితా, మోటు, డోరేమోన్, పత్లు, మౌనిషా, Shinchan అందరికీ మకర సంక్రాంతి శుభాకాంక్షలు. ఫ్రెండ్స్ అందరూ అయితే హ్యాపీగా ఉండండి. సరే అయితే భోగి అంటే తెలిసిందే కదా, మన దగ్గరున్న పాత వస్తువులు ఏదైనా భోగి మంటల్లో వేయాలంటారు. సరే అయితే నేను వెళ్ళి ఏదైనా నా పాత వస్తువు అయితే తెచ్చుకుంటాను. ఆహా! ఎక్కడున్నది? ఏం వెయ్యాలబ్బా? నా బుక్సా? అయ్యో వద్దులే, బుక్స్ అయితే వేయకూడదు. నేను వాడని వస్తువులు ఏమన్నా ఉన్నాయా? నేను క్రికెట్ బ్యాట్‌నైతే ఎక్కడో మూలనైతే పడేసాను. అది విరిగిపోయింది కూడా. అదైతే వేసేస్తాను. ఆగండి ఒకసారి, ఇక్కడే పెట్టాను.
A few moments later.
Okay. బ్యాట్‌నైతే ఆల్రెడీ వేసేశారు. అరే! ఈ Shinchan గాడేడి కనబడటం లేదు. మౌనిషా కూడా కనబడటం లేదు. వీళ్ళిద్దరు ఎక్కడికెళ్లారు? ఏరా డోరేమాన్, Shinchan ఎక్కడికెళ్ళాడు? చూడలేదా నువ్వు?
ఏమో అంకుల్, నేనేం చూడలేదు. ఇప్పటి వరకు ఇక్కడే ఉండాలి, అక్క కూడా ఇక్కడే ఉండాలి, మరి ఎక్కడికి వెళ్ళారో తెలీదు. ఫ్రెండ్స్, మీరేమైనా Shinchan చూస్తే ఎక్కడున్నాడో కామెంట్ అయితే చేయండి.
మౌనిషక్క, నన్ను ఎందుకు పట్టుకెళ్ళిపోతున్నావు? ఫ్రెండ్స్, అర్జున మామయ్యకి డోరేమోన్కి అయితే చెప్పండి. అయ్యో తిప్పేస్తుంది నన్ను, తిప్పేస్తుంది, గాల్లో తిప్పేస్తుంది. అక్క నన్ను దించే అక్క ప్లీజ్.
ఏంటి Shinchan, నిన్నిప్పుడు కిందకి దించాలా? నిన్ను అసలు వదిలేదే లేదు.
ఏమైందక్క, నేనేం చేశాను? నన్ను ఎందుకు ఇలా తిప్పేస్తున్నావు? నా కళ్ళు తిరుగుతున్నాయి అక్క, దించే అక్క ప్లీజ్. అసలు నువ్వెవరు? నన్ను ఎందుకు ఇలా హర్ట్ చేస్తున్నావు?
మోని ఎందుకు ఈవిల్గా మారింది? Shinchan ఎందుకు ఇలా హర్ట్ చేస్తుంది? ఇవన్నీ తెలియాలంటే పార్ట్ 2 కోసం వెయిట్ చేయండి.
నేను Shinchan ఎందుకు హర్ట్ చేశానో తెలియాలనుందా? పార్ట్ 2 అని కామెంట్ చేయండి.